కాకినాడ జిల్లా చీడిగలో శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి మూలమూర్తిని రూపాయి బిళ్ళలతో అలంకరించారు. ఇందుకోసం 20,000 నాణ్యాలను వినియోగించారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వేద మంత్రోచ్చారాల నడుమ సుదర్శన హోమం నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. చీడిగలోని ఈ ఆలయం దేశంలోనే రెండో దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం కావడం విశేషం.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత.